హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుక్కర్లో క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. క్యాలీఫ్లవర్ అనేది నిన్న ఈవినింగే తెచ్చారు, చూశారు కదా, చాలా బాగుంది. క్యాలీఫ్లవర్ అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని చేసుకున్నా కూడా అది పాడైపోయింది కదా, ఫ్రెష్గా అనేది ఉండదు. నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ వచ్చేసేసి పీసెస్గా అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. క్యాలీఫ్లవర్ అనేది మనం కట్ చేసేటప్పుడు కూడా చూసుకోవాలండి, మధ్యలో పురుగులు ఉంటాయి, మనం చూసుకొని జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా క్యాలీఫ్లవర్ మొత్తాన్ని కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే దీంట్లోకి వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని ఫైవ్ మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకోవాలి. వాటర్ మరిగేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. మనం ఈలోపు ఒక ఆనియన్ని ఒక టమాటాని అయితే కట్ చేసేసేసుకొని పెట్టేసేసుకుందాము. ఎప్పుడైనా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా తీసేసుకొని కట్ చేసేసుకుంటే చాలా మంచిదండి. మనం మిగతా కర్రీస్కి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక టమాటాను కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న ముక్క అల్లాన్ని చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ దంచట్లేదండి, పాపకి అల్లం అంటే ఇష్టము, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసినా కూడా తినిద్ది, ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగానే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయినాయి కదా, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయని టమాటాని కూడా వేసుకోవాలి. ముందు ఉల్లిపాయ వేసుకొని వేగినాక టమాటా వేసుకోవటం అవసరం లేదండి, రెండు ఒకేసారి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఉల్లిపాయ టమాటా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక క్యాలీఫ్లవర్ ముక్కల్ని బాయిల్ చేసుకున్నాం కదా, ఆ నీరు మొత్తం వంచేసేసుకొని అయితే నేనైతే ఈ విధంగా అయితే పెట్టేసేసాను. ఇప్పుడు టమాటా ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు వేసినాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసైనా మగ్గించుకోవచ్చు, కానీ కొంచెం లేట్ అయ్యిద్ది. అందుకని చెప్పేసి నేనైతే కుక్కర్ లిడ్ అయితే పెట్టేసేసుకొని ఒక విజిల్ అయితే రానిచ్చేసేసుకొని ఇంకా ఆపితే సరిపోతుంది. కుక్కర్ విజిల్ పోయినాక ఇప్పుడైతే లిడ్ అయితే ఓపెన్ చేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఏమన్నా అనిపిస్తే టూ త్రీ మినిట్స్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా త్వరగా క్యాలీఫ్లవర్ కర్రీ అయితే కుక్కర్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.